నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. నేను ఒకటి ఈ ఇంటికి సంబంధించిన ఓనర్ది, ఈయన డీలరే. అయితే వాళ్ళ పర్సనల్ వెహికల్ ఇది, హ్యుండై క్రెటా 1.6 SX automatic, 2015 model, కేవలం 30,000 చిల్లర మాత్రమే తిరిగింది. కావాలంటే ఇక నెంబర్ చూపెడుతున్నా, మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోరు. ఈ నెంబర్ స్క్రీన్ షాట్ తీసి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది ఇది. మొన్న కర్నూలు నుంచి అనంతపూర్ వాళ్ళు వచ్చినప్పుడు కూడా ఈ బండి వాళ్ళు అడిగిర్రు, కానీ ఈయన ఇయ్యలే. ఈ టైర్లు మొత్తం 2015 టైర్లే ఉన్నాయి, స్టెప్ని వాడలే ఇప్పటి వరకు. Automatic, 2015 manufacturing, 15 registration. అయితే ఒక టెంపో ట్రావెలర్ కూడా ఉంది అమ్మేది ఈ బండి. ఇది ప్లస్ ఇది రెండు చూద్దామని ఇంటికి వచ్చిన వాళ్ళు ఏదో పెళ్ళికి పోయారంట. అయితే బండి ఒకసారి మరి బయటకు వెళ్ళి చూపెడతా. చాలామంది దీని ఫొటోస్ ఉన్నాయని అడుగుతుర్రు. బండికి ఒరిజినల్ పెయింట్ తోటి ఉంది, ఒక ఇట్లా చిన్న చిన్న గీతలు ఉన్నాయి. ఒక్క గ్లాసు కూడా మారలే, కానీ ఫ్రంట్ గ్లాస్కు బండగొట్టి క్రాక్ వచ్చి ఉంది. 36 షోరూమ్, 30,000 చేంజ్, మొత్తం షోరూమ్ ట్రాక్. ఇక్కడ బండ కొట్టి ఇది వలిగింది. ఈ గ్లాస్ ఒకటి చేంజ్ చేసుకోవాలి, ఇది షోరూమ్ గ్లాసే. హ్యుండై క్రెటా 1.6 SX automatic diesel బండి, ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఢిల్లీలో ఉంది. ఇగో గ్లాసులు చూసుకోరు, మొత్తం షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. బిఎఫ్, మీకు అన్ని గ్లాసులు చూపెడతా, ఇగో చూసుకోరు. ఇగో బిఎఫ్, ఇగో బిఎఫ్, ఇగో బిఎఫ్, ఇగో బిఎఫ్. అయితే వీళ్ళు 2-3 డేస్ తర్వాత వస్తారంట. ఈ బండి మాట్లాడిన ఆల్రెడీ వేరే కస్టమర్కు, కానీ ఆయన ఒకసారి బండి చూపెట్టమంటే వచ్చినాం, కానీ వీళ్ళు లేరు. కావాలంటే ఇట్లా ఒకసారి బయటకు వెళ్ళి చూపెడితే మీకు ఐడియా ఉంటుందని బండిని చూపెడుతున్నా. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. ఈ బండి 2015 manufacturing, 15 registration, first owner, కేవలం 30,000 చేంజ్ తిరిగింది. ఒక్క పీస్ మారలే, ఒక్క గ్లాస్ మారలే, మొత్తం ఒరిజినల్ పెయింట్ తోటి ఉంది, ఆటోమేటిక్. ఇది ఏమన్నా అనంతపురం తాడిపత్రి వాళ్ళు రిక్వెస్ట్ చేసినా కూడా వీళ్ళు తక్కువ చేసి ఇయ్యలేరు. ఈ బండి ఇక్కడ అమ్మకానికి ఉంది. అట్లనే ఇంకోటి టెంపో ట్రావెలర్, ఎంత సీట్ కాయో?
27.
ఇది 27 సీట్ల బండి ఉంది సార్. ఇది ఒకటి ఉంది, ప్లస్ ఇది 12+1 లాంగ్ చేసి ఇవి రెండు టెంపో ట్రావెలర్లు ఉన్నాయి. वो इनोवा वही है?
वो इनोवा नहीं है।
एक था ना अपने पास वीवर से?
नहीं, we version तो उधर ही है पार्किंग में।
ఓకే, ఇగో ఇదేమో ఆడి A4, sun roof లేదు, ఫస్ట్ ఓనర్ బండి. వీళ్ళు ఓనర్లు కెనడాలో ఉంటారు. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. 2014 డిసెంబర్, ఇంకొక నెల రోజులు దీని లైఫ్ ఉంది అంతే. ఇగో A4, sun roof లేదు, కానీ బండి 28,000 మాత్రమే తిరిగింది. ఇది కూడా అమ్మకానికి ఉంది. ఇది ఇక్కడ వీళ్ళదే బండి.
21 चलाई है।
21.
21.
21, 28.
21.
तू देखा?
ये बता तो रहा है।
नहीं नहीं, 20, 28, 27, ये 27 है। हाँ, ये चली कितनी है?
चली है 21।
21. एक बार चाबी देना.
ये लो।
ఇది కూడా అమ్మకానికి ఉంది సార్, వాళ్ళకన్నా కావాలంటే చెప్పుర్రి. బండి మొత్తం ఒరిజినల్ ఉంది, ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే. అయితే నాకు ఒకసారి ఆల్రెడీ దీనికి సంబంధించిన బండి చూడమని నాకు ఆల్రెడీ ఒకసారి చెప్పిండు. ఇది electric seat, Audi A4 automatic, కేవలం 21,791 తిరిగింది. మీకు ఆర్సీ కార్డు పెట్టమంటే పెడతా, మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోరు. బండికి 6 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నట్టున్నాయి. 6 ఎయిర్ బ్యాగ్ బండి, 6 ఎయిర్ బ్యాగ్ బండి, ఆటోమేటిక్, డీజిల్ది, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. చూసుకోరు, ఈ బండి కూడా ఒరిజినల్ ఉంది మొత్తం. స్టెప్ని కూడా వాడలేదు దీన్ని. ఈ గ్లాస్ ఒకటి పోయింది. नहीं नहीं, रहने दे, ऐसे ही दिखाएंगे. ఢిల్లీ నెంబర్ సార్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఇక ఫ్రంట్ పొజిషన్ చూసుకోరు బండి. బండి మొత్తం ఒరిజినల్. లెఫ్ట్ సైడ్ చేసి, లెఫ్ట్ సైడ్ అప్రాన్, ABS brake. ఇక షోరూమ్ నుంచి వచ్చిన బానట్, ఇప్పటివరకు బానట్కు పాన పెట్టలే. ఇక రైట్ సైడ్ అప్రాన్, ఇక రైట్ సైడ్ చేసి నెంబర్. ఈ స్క్రీన్ షాట్ తీసుకొని షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకోవచ్చు. ఇది బండి పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. उसका क्रेटा का चाबी लाया? ओपन कर, वो भी बताएंगे. Audi A4 DL 2 CAT 3899 ఈ బండి నెంబరు. కావాలంటే షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోరు సార్. మొత్తం మిచెలిన్ కంపెనీ టైర్లే ఉన్నాయి బండికి. ఇది రేట్ తక్కువకి వస్తుంది, వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఇగో షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్ని ఇప్పటివరకు వాడలే, స్టిక్కర్లు కూడా పోలేవు. బండి ఎట్లున్నదో అట్లే ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఫస్ట్ ఓనర్ బండి. ఇది బ్రౌన్ కలర్, నషబ్ కలర్ అంటారు. इसका चाबी ओपन, बानट उठा, बस इंजन बताएंगे, इंजन और रीडिंग दोनों बताएंगे. ఇది Hyundai Creta 1.6 SX automatic diesel బండి. कितना चली है रीडिंग? चाबी ऑन कर, पकड़ ले, नीचे कर.
37।
ఇక సార్ చూసుకోరు బండి, ఎక్కడ కూడా పాన పెట్టలేరు, బండి మొత్తం ఒరిజినల్.
37।
ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఇలా. चाबी, ఆడి का चाबी లేదు. चाबी ऑन कर, अंदर बताएंगे. ABS brake.
बता दिया, ऑन है।
किसने बताया?
ऑन कर रखे।
ఆన్ करा है, ఓకే. ఇది 2015 manufacturing, 15 registration, Hyundai Creta 1.6 SX automatic diesel బండి. అత్తరే లోపల చూసుకోరు బండి.
రీడింగ్ బతా दे. ఓకే, दिख रहा? ఈ ఆటో గేరు, డీజిల్ బండి. సీట్ కవర్లు కూడా వేయలేరు సార్. బండి ఎట్లునో అట్లే వాడిరు. కొత్త కారు, పెద్ద బండి కొన్నారు, అందుకే ఈ బండి అమ్ముతుర్రు. ఈ బండి అమ్మకానికి ఉంది. బండి మొత్తం ఒరిజినల్. ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు సార్, ఈ బండి ఓనర్ తోటి మాట్లాడిస్తా. Automatic క్రెటా 1.6 SX, 2015 manufacturing, 15 registration. Stepney డిక్కీలు ఎత్తే స్టెప్నీ పెడతా, లేకపోతే లేదు. లోపలేసి ఇగో షోరూమ్ నుంచి వచ్చిన టైర్ ఇప్పటి వరకు వాడలేరు. ఈ డిక్కీ లోపల చూసుకోరు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. కొద్దిగా రేట్ ఎక్కువ ఉంది కానీ బండి ఒరిజినల్. ఇంకా సంవత్సరం టైం ఉంది దీనికి, అందుకే ఇయ్యలే వాళ్ళకు, లేకపోతే అనంతపురం వాళ్ళు తీసుకపోదురు దీన్ని. ఎక్కడ పెయింట్ వల్లే సార్, ఎక్కడ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలే బండి. బంపర్లు కూడా ఒరిజినల్ ఉన్నాయి బండికి. Hyundai Creta 1.6 SX automatic diesel. ఇదేమో 2017 model, 12+1 long chassis.
Monu, और तो नहीं है? कोई नहीं लग रही यार।
लग गई। दबा के, दबा के निकाल। ఈ డోర్ పెయింట్ అయింది. ఇగో 12+1 నార్మల్ ఏసీ, అంటే వెనకాల front AC plus back AC, central AC బండి కాదు. ఈ బండి అమ్మకానికి ఉంది. వాళ్ళకన్నా కావాలంటే ఎప్పుడు. లాంగ్ చేసి ఈ సీట్లు అన్నీ బకెట్ సీట్లు ఉన్నాయి. ఈ యొక్క సీట్ ఇట్లా ఫోల్డ్ చేసి మనం బ్యాక్ ఫోల్డ్ ఉంటాయి. టెంపో ట్రావెలరు 2017 మోడల్, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 డ్రైవర్ తోటి 12+1 నార్మల్ ఏసీ బండి. ఇదంతా కస్టమర్ వేయించుకున్నది ఎక్స్ట్రా ఫిట్టింగ్. ఈ బండి కూడా అమ్మకానికి ఉంది. వాళ్ళకన్నా కావాలంటే ఎప్పుడు. ఓకే సార్, నా నెంబర్ 9849364247. నా పేరు విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల.